వైజాగ్, కాకినాడ మొత్తం ఇదే రోడ్డు. చాలా బాగుంది. ఏసీ రూమ్, స్పెషల్ ఏసీ బాగుంది. వాటర్ ఫెసిలిటీ ఉంది, గ్రీజర్ ఉంది, అన్ని విధాలుగా అన్నీ ఉన్నాయి. మాత్రం అక్కడ ఎక్కడి నుంచి చూసినా ఇంత మంచి వ్యూ అయితే మీకు దొరకదు.
ఈ దగ్గరలో ఉన్న ఐలాండ్ దగ్గరికి తీసుకొని వెళ్ళి వస్తారు. మొత్తం boat journey half an hour అయితే ఉంటుందంట. Welcome back to our Telugu adventures and travelers YouTube channel. కేంద్ర పాలిత ప్రాంతమైన yanam city ఫేమస్ అయిన బీచ్ రోడ్ మార్గంలో మనమైతే ఉన్నాము. యానంకి రావాలి అనుకుంటే మీరు మాత్రం 2 డేస్ ట్రిప్ ప్లాన్ చేసుకోండి. వర్షం తగ్గాక డేలో యానం బీచ్ ఏ విధంగా ఉంటుంది, నైట్ వ్యూ కూడా ఏ విధంగా ఉంటుందో క్షుణ్ణంగా చూపించడం జరుగుతుంది. యానంలో ఎక్కడ ఉండాలి, ఏమేమి చూడాలనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. యానం మెయిన్ సెంటర్ మార్కెట్ యార్డ్లో చాలా హోటల్స్ ఉన్నాయి, కానీ అక్కడ ఎక్కువ ప్రైస్లో ఉన్నాయి. మీకు చాలా తక్కువ ప్రైస్ గల హోటల్స్ 4 మెంబర్స్ ఉండటానికి, అందులోనూ ఏసీ రూమ్స్ గల హోటల్స్ అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి.
ఆపోజిట్లో కనిపిస్తున్నాయి శివలింగానికి 2 ఏనుగులతోటి, ఇదే మెయిన్ హైలైట్ ఇక్కడ. సో చాలా బాగుంటుంది ఇక్కడ లోపలికి వస్తే. పక్కన అయితే లెఫ్ట్ సైడ్లో పుష్కర ఘాట్ ఉంటుంది.
ఆల్మోస్ట్ అయితే వర్షం తగ్గిపోయింది. ఇదైతే మనం ఉంటున్న హోటల్. బీచ్ రోడ్ డెడ్ ఎండ్కి వెళ్ళి వచ్చాక హోటల్ లోపల కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. 4 మెంబర్స్కి కూడా చాలా తక్కువనే ఛార్జ్ చేశారు. ముందైతే రోడ్ డెడ్ ఎండ్కి వెళ్దాం. అక్కడ జీసస్ క్రైస్ట్ స్టాచ్యూ ఒకటి ఉంది. అక్కడ నుంచి పైకి వెళ్ళి చూస్తే మాత్రం బీచ్ యొక్క వ్యూ అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుందని మనకి ఇక్కడ హోటల్లో ఉన్నవారు చెప్పారు. ఒకసారి ఈ బీచ్ వ్యూ పాయింట్ కూడా ఏ విధంగా ఉందో పైకెక్కి చూద్దాం. yanam city అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో ఉంటుంది కాబట్టి ఎక్కడ చూసినా చాలా నీట్గా కనిపిస్తుంది. ఈ యానం బీచ్ రోడ్ మార్గంలో ఉన్న విగ్రహాలన్నీ కూడా రిలయన్స్ సంస్థల వారు డొనేట్ చేసినవే.
పోలీస్ బూత్ ఇక్కడ కనిపిస్తుంది కదా, police booth Gautami Godavari beach Yanam. Disturbance కాకుండా కూడా ఒక పోలీస్ బూత్ అనేది కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉంది ప్రతిదీ కూడా. కొంచెం ముందుకెళ్తే అక్కడ మీరు చూస్తున్నారు కూడా కొబ్బరి తోటలు కూడా చాలా ఉంది. మీలో ఎవరైనా యానంకి రావాలి అనుకుంటే మాత్రం ఎంజాయ్ చేయడానికి మాత్రం మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. ప్రతిదీ కూడా చూడదగ్గ లొకేషన్సే ఉంది. ఆల్మోస్ట్ అయితే దగ్గరకు అయితే వచ్చాము. ఒకసారి పైకి కూడా ఎక్కేసి లోపలికి వెళ్ళి కూడా చూద్దాము లోపల ఏ విధంగా ఉందనేది. కింద అయితే మొత్తం ఇది రాతి గుహ, రాళ్ళతో నిర్మాణం చేసిన కొండపైన దేవుని విగ్రహం అనేది ఈ విధంగా ఏర్పాటు చేశారు.
పైకి అయితే ఎక్కుతున్నాము, లోపలికి అయితే వచ్చేసాము ఆల్మోస్ట్. చూసారు కదండి, ఓపెన్ చేయాలనుకుంటా. అయ్యో, ఇక్కడ లోపలైతే ఇక్కడైతే ప్రేయర్ చేసుకోవటానికి కూడా అవైలబుల్గా ఉంటుందంట. ఇదైతే ఇక్కడ క్లోజ్ చేశారండి. మొత్తానికైతే పైకి ఎక్కేసాము. చూడండి దేవుని యొక్క విగ్రహం ఏ విధంగా ఉంది ఇక్కడ, జీసస్ క్రైస్ట్ చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. లైవ్లో అయితే చాలా పొడుగ్గా ఉంది దేవుని విగ్రహం, చాలా హైట్లో ఉంది. చూస్తా అంటే మాకైతే కూడా చాలా ఆనందంగా అయితే ఉంది ఇక్కడికి రావటం వల్ల. జీసస్ క్రైస్ట్ విగ్రహం చూస్తూ ఉంటే కూడా చాలా నీట్గా, అద్భుతంగా మరియు ఆహ్లాదకరంగా కూడా ఉంది. బ్యాక్ సైడ్ కనిపించేది కూడా నేషనల్ హైవే కాకినాడ. అక్కడ మీకు బోర్డు కూడా కనిపిస్తుంది, రాజమండ్రి, వైజాగ్, కాకినాడ మొత్తం ఇదే రోడ్డు. ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా కూడా బ్రిడ్జ్ మెయిన్. ఇక్కడ మీరు ఈ యానం బీచ్ దగ్గరకు వచ్చాక మాత్రం అక్కడ ఎక్కడి నుంచి చూసినా ఇంత మంచి వ్యూ అయితే మీకు దొరకదు. మీరు యానం బీచ్ రోడ్లోకి వచ్చాక ఇక్కడ జీసస్ క్రైస్ట్ స్టాచ్యూ విగ్రహం ఉంది. చివరి లాస్ట్కి, అంటే ఈ Yanam beach road dead end అనమాట. ఇదంతా కూడా డెడ్ ఎండ్ ఇక్కడ వైపు. ఇక్కడ నుంచి మాత్రం చూస్తే బీచ్ రోడ్డు మాత్రం చాలా క్లియర్గా వ్యూస్ కనిపిస్తున్నాయి. మీకు కనిపించవచ్చు వీడియోలో, మీరు చూస్తున్నారు కదా, ఇంత క్లియర్గా మీకు ఈ ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అనేది కనిపిస్తుంది అనేది.
చివర్లో ఉన్న వ్యూ అనేది ఏ విధంగా ఉందో చూశారు కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వెళ్ళి మనం ఉంటున్న హోటల్ పైకెక్కి ఫ్రంట్ వ్యూ అనేది ఏ విధంగా ఉంటుందో చూద్దాం. హోటల్ పైనుండి వ్యూ అనేది చూస్తే ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది. ఈ నదిలో బోటింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. వర్షం ఎక్కువగా ఉండటంతో బోటింగ్ అనేది ఆపేశారు. ఒక మనిషికి అయితే 200 రూపాయలు ఛార్జ్ చేస్తారంట. ఈ దగ్గరలో ఉన్న ఐలాండ్ దగ్గరికి తీసుకొని వెళ్ళి వస్తారు. మొత్తం boat journey half an hour అయితే ఉంటుందంట. వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు యానం ప్రాంతానికి రాకండి, ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతాలలో వాటర్ అనేది అధికంగా ఉండటంతో రోడ్ల మీదకి వస్తాయి కాబట్టి రాకపోకలు అనేటివి బంద్ చేస్తారంట. మనకు లోకల్లో ఉన్న పోలీసు వారు కూడా ఇక్కడికి వచ్చి హోటల్లో ఉన్న వారందరినీ ఖాళీ చేయమని చెప్పారు. పోయిన సంవత్సరం అయితే వాటర్ ఈ హోటల్ సగభాగం వరకు వచ్చాయంట. మీలో ఎవరైనా రావాలి అనుకుంటే కొంచెం వర్షాలు తగ్గాక రండి, ఇప్పుడైతే వచ్చి ఇబ్బంది పడకండి.
నైట్ అయితే మనం ఇదే హోటల్లో స్టే చేసాము. ఒక రూమ్ వచ్చేసి అయితే 1500 రూపీస్ అంట. చాలా బాగుంది. ఏసీ రూమ్, స్పెషల్ ఏసీ బాగుంది. వాటర్ ఫెసిలిటీ ఉంది, గ్రీజర్ ఉంది, అన్ని విధాలుగా అన్నీ ఉన్నాయి. చూసారు కదా, మనమైతే ఈ రూమ్లో ఉంటున్నాం. బయట మంచిగా ఉంది.
ఒక రూమ్లో అయితే 4 మెంబర్స్ ఉండొచ్చు. రూమ్స్ కూడా చాలా నీట్గా లగ్జరీగా ఉన్నాయి. హోటల్ పేరు వచ్చేసి Shri Surya residency hotel, Yanam beach road పక్కనే ఉంటుంది. తక్కువ బడ్జెట్లో ఉండాలి అనుకుంటే మాత్రం ఈ హోటల్ అయితే సూపర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి. యానం వెళ్ళాలి అనుకునే వారు వీడియోని సేవ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.